అన్నదాతలకు ఆత్మీయ స్వాగతము. ఈరోజు కలకడ, హోసూరు, పాలకోడులో టమాటా రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే 25/6/2025. మొదటగా Kalakada tamota market రేట్ తీసుకుంటే మనకు స్టార్టింగ్ ప్రైస్ 50 రూపాయల కాడి నుంచి తీసుకున్నారు. మూడు రకం క్వాలిటీ కాయలని కూడా 120 రూపాయల వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ కాయలు. మరి సెకండ్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే 200 రూపాయల కాడి నుంచి స్టార్టింగ్ 260, 70, 80, 90 వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ కాయలు. ఇంకా మనం మంచి కాయలు తీసుకుంటే 300 రూపాయలు అయితే స్టార్టింగ్ ప్రైస్. ఇప్పుడు దాకా రెండు వేలం పాటలు 370 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడింది. మంచి కాయలు, ఫైన్ కాయలు, సూపర్ క్వాలిటీ కాయలు మాత్రమే 300 రూపాయల కాడ నుంచి 370 రూపాయలు అయితే టాప్ రేటు. ఇప్పుడు దాకా రెండు వేలం పాటలు మాత్రమే ఈ రేటు. ఇప్పుడు దాకా అందిన సమాచారం ప్రకారం మాత్రమే, ఇంకా వేలం పాట కొనసాగుతూ ఉంది. ఒకవేళ టాప్ రేట్లు పెరిగితే పెరగచ్చు. అయితే ఇప్పుడు దాకా మాత్రమే, మళ్ళీ వినండి మిత్రులారా, 370 రూపాయలు టాప్ రేటు. మంచి కాయలు కూడా మనకు 300 రూపాయల పైన అయితే పోతున్నాయి. ఇంకా మనకు పాలకోట తీసుకుంటే 250 రూపాయలు అయితే స్టార్టింగ్ ప్రైస్, 300 రూపాయలు అయితే టాప్ రేటు పాలకోట టమాటా మార్కెట్లో. మనకు హోసూరు తీసుకుంటే 400 రూపాయలు కానీ స్టార్టింగ్ ప్రైస్, 550 రూపాయలు అయితే టాప్ రేటు. ఇప్పుడు దాకా ఉంటే మార్కెట్ సమాచారం అయితే ఇది.